దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సంక్రాంతి కానుకైతే వస్తూ ఉంది. ప్రతి ఒక్క పేద రైతుకు కూడా నాలుగు వేల రూపాయలు అనేవి పంతొమ్మిది విడతగా వారి ఖాతాలోకి అయితే జమ కాబోతుందన్నమాట. రైతులకైతే ఒక అలర్ట్ కూడా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఫోన్ కనుక స్విచ్ ఆఫ్ పెడితే పీఎం కిసాన్ డబ్బులు అనేవి పడకపోవచ్చు. సో దేశంలో రైతులకు ఆర్థిక భద్రత కల్పించే ఉద్దేశంతోనే పీఎం కిసాన్ యోజన పథకాన్ని అయితే తీసుకొచ్చిన సంగతి మనకి తెలిసిందే. ఈ పథకంలో భాగంగా కోట్లాది మంది రైతులైతే ఏడాదికి మొత్తంలో మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అయితే వస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే తాజాగా రైతులకు పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించిన ఇప్పటి వరకు అధికారిక ప్రకటన రాపోయినప్పటికీ ఏడాది చివరిలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ పథకంలో భాగంగా డీబీటీ విధానం ద్వారా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే అందనున్నాయి. త్వరలో పంతొమ్మిది విడత అకౌంట్లోకి అయితే డబ్బులు పడిన నేపథ్యంలో రైతులు ఖచ్చితంగా కొన్ని కొత్త నిబంధనలు అయితే పాటించాల్సి ఉంటుంది. అకౌంట్లో డబ్బులు పడాలంటే మాత్రం ఖచ్చితంగా రైతు మొబైల్ నెంబర్ యాక్టివ్గా అయితే ఉండాలి. అలాగే మొబైల్ నెంబర్కి ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఆధార్ మరియు మొబైల్ నెంబర్ ఈకేవైసీ చేసిన వారికి మాత్రమే డబ్బులు అనేవి జమ అవుతాయని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే చెబుతున్నాయి. ఈకేవైసీ చేసే సమయంలో ఆధార్ లింక్డ్ ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తేనే కేవైసీ ప్రక్రియ కూడా పూర్తవుతుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా తమ సిమ్ కార్డును యాక్టివ్లో ఉంచుకోవాలని చెబుతున్నారు. పంతొమ్మిదితో డబ్బులు పడుతున్న నేపథ్యంలో మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే మాత్రం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సైట్లో అప్డేట్ అయితే చేసుకోవాలి. ఇలా చేస్తేనే రైతు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఇక నెంబర్ అప్డేట్ ఎలా చేసుకోవాలో కూడా మనకి ఈజీగానే ప్రాసెస్ ఉంటుంది. మీ దగ్గరలో ఉండే మీ సేవ లేదా సిఎస్సి కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఆధార్ నెంబర్ పీఎం కిసాన్లో అప్డేట్ చేయమంటే వాళ్ళు అప్డేట్ చేస్తారు. లేదా మీకు గనక ప్రాసెస్ కావాలంటే మాత్రం మీరు మీ మొబైల్లోనే పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి అప్డేట్ ఈకేవైసీ లేదా అప్డేట్ మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ లేదా మీకు పీఎం కిసాన్లో రిజిస్టర్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ రిజిస్టర్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఎంటర్ చేసి క్యాప్చర్ అనేది వస్తుంది. అక్కడ సెర్చ్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఎడిట్ అనే ఆప్షన్ అయితే వస్తుంది మొబైల్ నెంబర్ మార్చుకోవడానికి. అక్కడ మీరు మొబైల్ నెంబర్ని అయితే మార్చుకోవచ్చు అనమాట. ప్రస్తుతం మీ యాక్టివ్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇదండి పంతొమ్మిది విడతకు సంబంధించి కిస్ పీఎం కిసాన్ నిధులు రైతుల ఖాతాలోకి రావాలంటే వెంటనే చేయవలసిన పని అనమాట. సో ఇది అధికారులు అయితే చెప్తున్నారు. మీ మొబైల్ నెంబర్ అనేది యాక్టివ్గా ఉంచుకోండి తప్పనిసరిగా.